Audio Jungle.
బాగుంటది, దేశం బాగుపడుతుంది అని ఆలోచించి ఒక ఇన్ని స్కీములు ఇచ్చిండు ఆయన. మనకి ఇదే విధంగా సంక్షేమ పథకాలు రావాలన్నా, మన తాండూరు ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా మీరు మీ బిడ్డను ఎమ్మెల్యే చేసుకున్నాలి. మీ బిడ్డను ఎమ్మెల్యే అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. మరి ఇప్పుడు మీ బిడ్డ ఎమ్మెల్యే కావాలంటే ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మన మున్సిపల్ చైర్మన్ టిప్పు అలీ కావచ్చు, పరిమళక్క కావచ్చు, భాస్కర్ అన్న కావచ్చు, వీళ్ళ ముగ్గురిని మీరు గెలిపియాలి. వీళ్ళు ముగ్గురు గెలిస్తేనే రేపు మనము మున్సిపల్ చైర్మన్ వస్తుంది. రేపు మున్సిపల్ చైర్మన్ వస్తే మళ్ళా తర్వాత వచ్చే ఎన్నికల్లో మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఇవి అయినప్పుడే ఈ నేను రెండే రెండు సంవత్సరాల ఇంత అభివృద్ధి చేసి చూపించిన. ఇక మంత్రి అయ్యి మీ బిడ్డ ఐదేళ్లు పరిపాలిస్తే తాండూరుని ఏ రేంజ్ లో అభివృద్ధి చేస్తానో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు ఇప్పుడు కాంగ్రెస్ వాడు వచ్చి అది ఇది ముచ్చట చెప్తాడు, మీరు దయచేసి నమ్మకండి. మీకు మళ్ళీ ఒకసారి ఆశలు చూపిస్తారు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. వాళ్ళకి ఏది చేయడానికి శాత కాదు. మన నాయకులు, మన బీఆర్ఎస్ నాయకులు ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకులు, ఒక పట్టుదల ఉన్న నాయకులు. తప్పకుండా ప్రజలకు ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచనతోని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదలతోని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చింది. తప్పకుండా మరి మీరు అందరూ కూడా పదకొండవ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో కారు గుర్తుకి ఓటేసి మా ప్రతి అభ్యర్థిని, మా టిప్పోలి టిప్పోలిని, మా పరిమళక్కను, భాస్కర్ అన్నను మీరు అందరూ గెలిపించాలి. మరి పెద్దలు డాక్టర్ సంపత్ గారు, ఆయన పేద ప్రజలకు ఒక పెన్నిది. ఆయన పేద ప్రజలకు ఏ సమస్య ఉన్నా మరి ఒక కుటుంబంలా భావించి వాళ్ళకి అండగుండే వ్యక్తి. మరి మొన్నటిదాకా కాంగ్రెస్ ఉన్నాడు, ఆయనకు అర్థమైపోయింది కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండ్రు మా తాండూరుకి, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఈరోజు డాక్టర్ సంపత్ గారు రిజైన్ చేసి అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఈ ఎమ్మెల్యే వేస్ట్ ఎమ్మెల్యే, ఈ కాంగ్రెస్ పార్టీ వేస్ట్ అని చెప్పేసి ఆయన రిజైన్ చేసి ఈరోజు మా పార్టీకి మద్దతుగా నిలబడ్డాడు. ఈడున్న కౌన్సిలర్లందరికీ మద్దతుగా నిలబడ్డాడు. మరి ఇంతటి పెద్ద వ్యక్తి, చదువుకున్న వ్యక్తి ఈరోజు తాండూరు పట్ల మీ పట్ల ఒక బాధ్యతగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ వ్యక్తి మన సంపత్ అన్న, సంపత్ డాక్టర్ గారు మనకు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇదంతా మీరు ఆలోచించాలి.
ఇవన్నీ మీరు ఆలోచించి పదకొండవ తారీఖు రోజు వాళ్లకు భర్తం భర్త అన్నారు కదా, నిజంగానే కొట్టారు. నిజంగానే కొడితే కేసులు అయితే కొట్టుడు అంటే ఓట్లు ఓట్లతో కొట్టాలి మనం, అర్థమైంది కదా. ఇంకో పని చేయొచ్చు మీరు ఏమైనా కావాలంటే. ఏం చేయాలంటే చీపురు కట్ట రెడీగా పెట్టుకోవాలి. ఓటు అడగడానికి రాగానే చీపురు కట్ట ఇట్లా లేపాలి. వాళ్ళుగా ఉరుకుతే ఉరుకుడు, వాయమ్మో మేమేనా చీపురు తన్నులు తినాలని చెప్పి, అర్థమైంది కదా. అది బెస్ట్ సొల్యూషన్. ఇది ఎవరు చెప్పింది తెలుసా నాకు ఈరోజు? నేను ఈరోజు పొద్దున మాణిక్ నగర్లో ప్రచారం చేస్తున్నా. ఆడొక పెద్ద పెద్ద మనిషి కూర్చొని ఉంది. ఆమె చెప్పింది ఇక కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట, ఇక నేను ఆ మాటలు చెప్పలేను కానీ ఇక ఆమె చెప్పింది, ఈసారి ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు నా ఇంటికి వచ్చి అడిగితే చీపురే విరుగుతుంది అంటే ఓయమ్మ ఇదేదో మంచిగా ఉంది ఆలోచన అనుకున్నా నేను, అందుకే మీకు కూడా చెప్తున్నా. సో కాబట్టి దయచేసి నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి, మీరు ఎవ్వరు కూడా మళ్ళొక్కసారి మోసపోకండి. మన మనకు భవిష్యత్తులో తాండూరు అభివృద్ధి జరగాలన్నా, మన భవిష్యత్ తరాలు బాగుండాలన్నా మీరు మీరు తప్పకుండా పదకొండవ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. గెలిపిస్తారా? ఈ సప్పుడు చేస్తలేదు వీళ్ళు. గెలిపిస్తారా? గెలిపిస్తా ఉన్న వాళ్ళందరి చేతులు లేపాలి. ఓ అక్కలు, అక్క అన్న టిప్పు హండ్రెడ్ పర్సెంట్ మాటిస్తున్నారు కదా. మరి మీరు ఇప్పుడు ఇచ్చిన భరోసాతోని తప్పకుండా నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా. మరి వార్డ్ నెంబర్ ఇరవై ఒకటిలో కావచ్చు, ఇరవై రెండులో కావచ్చు, ఇరవై మూడులో కావచ్చు, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు. తాగునీటి సమస్య ఉంది మన గొల్లచెరువు ప్రాంతంలో. మరి ఇంటికి ఇంటి ఇళ్లకి ఇంకా పట్టాలు రాలే, ఆ పట్టాల సమస్య ఉంది. అదే మన చైర్మన్ అయిన తర్వాత తప్పకుండా మనకు గొల్లచెరువు ఇళ్లకు పట్టాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. నీటి సమస్య ఎక్కడెక్కడైతుందో అక్కడ బోర్లు వేపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎక్కడెక్కడైతే మోరీలు అవసరం ఉన్నాయో ఆడ కూడా మోరీలు వేపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎక్కడైతే రోడ్లు వేపించే అవసరం ఉందో అక్కడ రోడ్లు వేపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎక్కడైతే వీధి దీపాలు అవసరం ఉన్నాయో ఆ హైమాస్ లైట్లు పెట్టించే బాధ్యత కూడా. అయితే చెప్పాలి ఇంకోటి ఏంటంటే, మరి నేను ఎన్నో హైమాస్ లైట్లు ఇచ్చిన తాండూరులో, అవునా? మీ గల్లీలలో ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా స్ట్రీట్ లైట్స్. ఆ స్ట్రీట్ లైట్లకు బల్బులు పోతే బల్బులు చేంజ్ చేయడానికి కూడా చేతనైతే లేదని చెప్పి నేను ఇక్కడ తిరుగుతున్నప్పుడు చెప్తున్నారు. కలర్లు పోతే కలర్ వేయడానికి కూడా చేతనైతే లేదు కాంగ్రెస్ వాళ్ళకి అని చెప్పి చెప్తున్నారు. మనం అంత బ్రహ్మాండంగా మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తుంటే మనం ఉన్నప్పుడేమో సాఫీగా వచ్చినాయట. ఈ కాంగ్రెస్ వాళ్ళు రాగానే అది కూడా పనిచేసిండు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు దాన్ని కేసీఆర్ నీళ్ళు అంటున్నారని. అంత దౌర్భాగ్యులు ఈ కాంగ్రెస్ వాళ్ళు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ ఎమ్మెల్యే మన ఊరోడు కాదు, ఈ వచ్చిండు గాలి గాలిలాగా వచ్చిండు, గాలిలాగానే పోతాడు. కాబట్టి మీరు రేపటి రోజు మీకు ఏ అవసరం ఉన్నా కానీ, నా ఇల్లు అయితే తెలుసుగా మీ అందరికీ, వచ్చిండ్రు కదా నా ఇంటికి, వచ్చిన వాళ్ళందరూ చేయలేకుండా ఒకసారి ఓ మొత్తం వచ్చింది నా ఇంటికి, చాలా సంతోషం. ఇల్లు ఎమ్మెల్యే ఇల్లు, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇల్లు ఓ ఒక్కరికి తెలియదా? ఇంటిదే మన తాండూరు బిడ్డ, మన భాస్కర్ అన్న తాండూరు బిడ్డ, మన టిప్పు మన తాండూరు బిడ్డ. మేము ఏడికి పోయేది లేదు, మేము జీవితాంతం మీకు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.